ఈ తప్పులు చేయడం వల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఆకలి ఆపితే ఎసిడిటీ మరియు పేగు క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. వారానికి ఒక్కరోజు ఉపవాసం ఉంటే మంచిది. ఉపవాస సమయంలో నీరు తాగాలి. లేకుంటే హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఉత్పత్తి అయ్యి కడుపులో మంట వస్తుంది. షుగర్ ఉన్నవారు, ఎక్కువగా కష్టపడి పనిచేసేవారు, ఎక్కువ మందులు వాడేవారు ఉపవాసం చేయరాదు. తుమ్ము వచ్చినప్పుడు ఆపకూడదు. బలవంతంగా తెచ్చుకొని తుమ్మకూడదు. మూత్రం రాగానే పోయాలి. కొందరు మూత్రంను ఆపుకుంటారు. అలాగే మూత్రం వస్తుందని నీరు తాగరు. దీనివల్ల ఆరోగ్య సమస్యలు పెరుగుతాయి. నవ్వు వచ్చినప్పుడు నవ్వండి. నవ్వును ఆపుకోకండి. నవ్వడం వల్ల అందం పెరుగుతుంది. దాహం వేసినప్పుడు నీరు తాగాలి. ఉదయం పూట తాగాలి. దాహం వేయకపోయినా తప్పనిసరిగా తాగాలి. దీనివల్ల శరీరంలో మలినాలు పోతాయి. నీరు తాగేటప్పుడు కూర్చొని తాగితే మంచిది. మల విసర్జన ఆపకూడదు. ఉదయాన్నే పోవాలి. ఇలాంటివి అన్నీ బలవంతంగా ఆపకూడదు. ఆపితే ఎన్నో సమస్యలు వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టివ్ని, ఇటువంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe.